ప్రజల భూములపై జగన్ పెత్తనమేంటని టీడీపీ అధినేత చంద్రబాబు మండిపడ్డారు. పట్టాదారు పాస్ పుస్తకాలపై ఆయన ఫోటో ఎందుకని ప్రశ్నించారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా కాకినాడలో నిర్వహించిన ప్రజాగళం సభలో ఆయన మాట్లాడారు. ప్రతిపక్ష నేతగా ముద్దులు పెట్టిన జగన్ అధికారంలోకి వచ్చాక ప్రజలపై పిడిగుద్దుల వర్షం కురిపించారని ఎద్దేవా చేశారు. పింఛన్ 2000కు పెంచింది టీడీపీ ప్రభుత్వం హయాంలోనని చెప్పారు. మన మేనిఫెస్టో కలకల, వైకాపా మేనిఫెస్టో వెలవెల అని చంద్రబాబు వ్యాఖ్యానించారు. నేను సంక్షేమ పథకాలు ఇవ్వలేదని జగన్ అంటున్నారు. బడ్జెట్లో 19% సంక్షేమాన్ని ఖర్చు చేశామన్నారు.
అభిమానం ఉండే ప్రతి ఒక్కరూ మీరు వేయాల్సింది కొండబాబుకి నెంబర్ 4, సీరియల్ నెంబర్ 4, సీరియల్ నెంబర్ 4 ఓటేసి అఖండ మెజార్టీతో గెలిపించాలి. ఇక్కడ బీజేపీ ఎవరు పోటీ చేయడం లేదు కాబట్టి మీ ఓట్లన్నీ ఇక్కడ గ్లాసుకి, సైకిల్కి, రూరల్లో పంతం నానాజీకి గాజు గ్లాస్ కోటేసి గెలిపించాల్సిందిగా కోరుకుంటూ అందరికీ నమస్కారాలు. జై హింద్. ఇప్పుడు హలో ఏపీ అంటే bye bye Jagan. Hello AP, hello AP, hello AP, hello AP. సిద్ధంగా ఉన్నారు, హుషారుగా ఉన్నారు. నమస్కారం, ధన్యవాదాలు, అందరి సెలవు. Thank you.
గెలిపిస్తారని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ, అలాగే నెంబర్ 4 మన కొండబాబు గారిని సైకిల్ గుర్తుపైన ఓటు వేసి మీరందరూ అత్యధిక మెజారిటీతో గెలిపిస్తారని కోరుకుంటూ, ఇంత మంచి అవకాశం ఇచ్చేసిన మీ అందరికీ ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
ఏం తమ్ముళ్ళు హుషారుగా ఉన్నారా? ఏమమ్మా ఆడబిడ్డలు హుషారుగా ఉన్నారా లేదా? రాష్ట్రంలో దొంగలు పడ్డారు. కాకినాడలో కూడా బందిపోటు దొంగ ఒకడున్నాడు. హుషారుగా ఉండకపోతే మీకు భవిష్యత్తే లేదు. కాకినాడ ప్రజాగళం కేక పెట్టింది.
ఈరోజు మనమందరం కూడా అత్యంత కీలక సమయం ఇది మనకు. 4వ తారీఖు వచ్చాం. తమ్ముళ్ళు, ఎప్పుడు పోలింగ్ డేట్ అని మిమ్మల్ని అడుగుతున్నా, గుర్తుందా అని మిమ్మల్ని అడుగుతున్నా. సమయం లేదు, జాగ్రత్తగా ఉండాలి, చైతన్యవంతులు చేయాలి. అబద్ధాలు కోరైన ఈ ముఖ్యమంత్రిని, సైకో ముఖ్యమంత్రిని ఏం చేస్తారు తమ్ముళ్ళు అని అడుగుతున్నా మిమ్మల్ని. ఒక విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. ఒక పక్క నాకు ప్రాణ సమానమైన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, ఇంకో పక్క జన సైనికులు, ఇంకో పక్క బీజేపీ నాయకులు, కార్యకర్తలు, ముగ్గురం కలిసాం. మీరు ఒక్కసారి ఆలోచించండి. పవన్ కళ్యాణ్ గారైతే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు మొదటి నుంచి ఒకే మాట, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓటు చీలకూడదు, వాళ్ళని ఓడించాలి, అందరం కలవాలని మొట్టమొదటి చెప్పిన వ్యక్తి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. నన్ను గాని పవన్ కళ్యాణ్ గారు కానీ ఎన్ని ఇబ్బందులు పెట్టారో చూశారా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. మేము
ఒక మాట చెప్పాను, జ్ఞాపకం ఉందా? ఒక్క ఛాన్స్ అని కరెంటు తీగలు పట్టుకుంటే షాక్ కొడుతుందని చెప్పానా లేదా? కొట్టిందా లేదా? ఇప్పుడు చేతులెత్తి జోడించి చెప్పా, ఏమీ పట్టించుకోలేదు మీరందరూ నా మాట. ఈరోజు మీరు చూస్తే పెద్ద సైకో తాడేపల్లి ప్యాలెస్ లో ఉంటే ఇక్కడ ఒక సైకో తయారయ్యాడు. బందిపోట్ల కంటే ఎక్కువగా తయారైపోయి, కాకినాడ అంటే నాకు చాలా అభిమానం, నేను మెచ్చిన నగరం ఈ కాకినాడ.
ఎందుకంటే చిన్నప్పుడు మేము వినేవాళ్ళం, తర్వాత నేరుగా చూశాను, తర్వాత కాకినాడ అభివృద్ధికి పాటుపడిన వ్యక్తిని నేను. బ్రిటిష్ వాళ్ళ పీరియడ్ నుంచి స్ట్రైట్ రోడ్లుండే ఏకైక నగరం ఆంధ్రప్రదేశ్లో కాకినాడ. దాన్ని ఒక స్మార్ట్ సిటీగా నిర్మాణం చేయాలని కేంద్ర సహకారంతో స్మార్ట్ సిటీ చేసి ఎన్నిసార్లు వచ్చారో నాకే తెలియదు. సుందరీకరణ ఏ విధంగా చేశారో మీరే చూశారు, చూశారా లేదా? ఇప్పుడు ఆ కాకినాడ ఏమైంది? గంజాయి కేంద్రంగా తయారైపోయింది, డ్రగ్స్ క్యాపిటల్ గా తయారైపోయింది, దొంగ బియ్యం రవాణా కేంద్రంగా తయారైంది. అన్ని దోపిడీలు, కడాన పేకాట కూడా ఈ పెద్ద మనిషికే కావాలా? తమిళలో ఈయన మామూలు వ్యక్తి కాదు, జగన్మోహన్ రెడ్డి బినామీ. ఆయన ఆస్తులు ఈయన పేరుతోనే ఉన్నాయి. అవునా కాదా? అవునా కాదా? అవునంటే చేతుల పైకి ఎత్తండి. ఈ దొంగ, ఆ గజ దొంగ ఇద్దరు కలిసి, అందుకే మొన్న వచ్చాడు ఇక్కడికి. బాబాయిని గొడ్డలతో లేపేసిన వాడు పిల్లవాడు. నేను చెప్పా, పిల్లవాడైతే పార్లమెంట్ కదా పోవాల్సింది, పలకా బలపం ఇచ్చి ఎలిమెంటరీ స్కూల్కి పంపించమన్నా. ఇక్కడ చాలా మంచివాడు, సాధు జంతువు.
పోతాయి. హెచ్చరించడం నా బాధ్యత, చెప్పడం నా బాధ్యత. ఇప్పటికైతే నాకు 100కి 100% నమ్మకం ఉంది, తూర్పు గోదావరి జిల్లాలో అన్ని సీట్లు మనమే గెలుస్తున్నాం, అనుమానమే లేదు. నువ్వు బెంజ్ కారు ఇచ్చినా నీకు ఓటేయరు మా వాళ్ళు, అవునా కాదా? నువ్వు కేజీ బంగారం ఇచ్చినా నీకు ఓటేయరు, అవునా కాదా? ఒక ఎకరా పొలం ఇచ్చినా కూడా నీకు ఓటేయరు.
ఒక ఎకరా ఇచ్చి 100 ఎకరాలు కొట్టేసే గజ దొంగ. అందుకే నేను మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, ఇంటికి వెళ్ళండి, ప్రశాంతంగా కూర్చోండి, భార్య భర్త పిల్లలు కుటుంబం అంతా కూర్చోండి. నేను ఇచ్చిన ఎన్నికల మేనిఫెస్టో మీ భవిష్యత్తుకి ఎట్టు ఉపయోగపడుతుంది, అతను చెప్పిన మాటలు మీ భవిష్యత్తుకి ఏమైనా ఉపయోగపడుతుందా, గతంలో చేసిన పనులు ఒకసారి సమీక్ష చేసుకోండి. సమీక్ష చేసుకుని నిర్ణయం చేయండి. నిర్ణయం చేసిన తర్వాత 13వ తారీఖు ఎండుంది కాబట్టి మన ఓటు వేయకపోతే ఏమవుతుంది అనుకుంటే మాత్రం చాలా ప్రమాదం. కొంతమంది మధ్య తరగతి ఆ పైనుండే వాళ్ళు పర్వాలేదు, ఓటేయకపోయినా పర్వాలేదు అనుకుంటే మన కొంపలు కూలిపోతాయి. మన ఆడబిడ్డలు బయట వచ్చే పరిస్థితి కూడా రాదు. మీ ఆస్తి మీది కాదు. నాకేం వస్తుందంటే సైకో అక్కడి నుంచి ఆడిస్తాడు, ప్రతి ఒక్క ఇంటికి గొడ్డలు వస్తుంది. ఆ గొడ్డలు వస్తే ఏమవుతుందో మీరే గుర్తుపెట్టుకోవాలి. 5 ఏళ్ళు ఏం జరిగిందో చూసుకోండి. మళ్ళీ హామీ ఇస్తున్నా, నేను ఇన్ని మాట్లాడుతూ ఉంటే ఆ చట్టాన్ని, ల్యాండ్ గ్రాబింగ్ చట్టం జగన్ది రద్దు చేయమంటే రద్దు చేయకుండా ఎదురు దాడి చేస్తుంటే మీరే అర్థం చేసుకోవాలి. అంటే అతనికి ఏంటంటే అజం కొవ్వెక్కిపోయింది, డబ్బులున్నాయి కాబట్టి ఏమైనా చేస్తానని దుర్మార్గమైన కార్యక్రమంతో ముందుకు పోతున్నాడు. అలాంటి వాడికి ఒకటే మార్గం, ప్రజలందరూ ఒకటై రేపు జరిగే ఎన్నికల్లో ఇప్పటి నుంచి ప్రతి ఒక్కరికి చెప్పి ప్రతి ఒక్కరిలో చైతన్యం తీసుకురండి. ఎంఆర్పిఎస్ విషయం కూడా చెప్పాను, మీకు కూడా జిల్లాల వారీగా దామాషా ప్రకారం రిజర్వేషన్లు పెడుతున్నాం, కేటగరైజేషన్ పెడతాం. అందరికీ న్యాయం చేయడం మా బాధ్యత. అందరూ కూడా ఈ ప్రభుత్వం కోసం, ఎన్డీఏ గవర్నమెంట్ రావడం కోసం సహకరించమని కోరుకుంటూ మళ్ళీ ఒకసారి Srinivas, Kakinada parliament tea time అధినేత, ఏదో చెయ్యాలని తపనుండే వ్యక్తి, పార్లమెంట్లో ఉండవలసిన వ్యక్తి, అర్హత ఉండే వ్యక్తి పవన్ కళ్యాణ్ నమ్మిన బంటు. అందరూ కూడా ఒకటే కోరుతున్నా, ఆయనకు ఓటేసి గ్లాస్ గుర్తుకు ఓటేయండి.
అందులో కూడా రాజకీయాలు చేశారు. ఎంత వ్యభిచారం చేస్తారంటే రాజకీయ వ్యభిచారం. కొంతమంది ఇండిపెండెంట్లు పోటీ చేసి మన ఓట్లు డివైడ్ చేయడానికి గాజు గ్లాస్ తీసుకున్నారంటే అలాంటి దుర్మార్గులు వీళ్ళు. అయినా కూడా మనం పోరాడతాం, ప్రజల్లో చైతన్యం తీసుకొస్తాం. నెంబర్ వచ్చి 9 ఉంది, ఉంది. లేదా రోషం ఉందా? ఈ సిటీని నాశనం చేసిన వాణ్ణి ఏం చేస్తారు? బొంద పెడతారా? బంగాళాఖాతంలో కలిపేస్తారా? నమ్మకమేనా? ఏం తమ్ముళ్ళు, నమ్మకమేనా? ఏమమ్మా ఆడబిడ్డలు, గట్టిగా చప్పట్లు కొట్టి చెప్పండి ఏ సరే. ఎందుకు నేను ఈ మాట వాడుతున్నానంటే, ఈ రాష్ట్రంలో ఒక అహంకారి సైకో, ఇక్కడ పిల్ల సైకో. అక్కడ మీరు చూస్తే విధ్వంసమే విధానం. అమరావతిని నాశనం చేశాడు, పోలవరాన్ని గోదావరిలో కలిపేశాడు, ఇండస్ట్రీస్ తరిమేశాడు, ఊరికొక సైకోని తయారు చేసి మీ భవిష్యత్తును సర్వనాశనం చేసిన వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి సైకో అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. నేను అడుగుతున్నా మిమ్మల్ని, ఈస్ట్ గోదావరి జిల్లా అంటే ప్రశాంతతకు మారుపేరు అవునా కాదా? ఎప్పుడు కూడా పౌరుషంగా మాట్లాడరు మీరు, అంత గౌరవంగా చూస్తారు. ఎవరన్నా మంచినీళ్ళు అడిగితే కొబ్బరి నీళ్ళు ఇచ్చే మనస్తత్వం మీది. 5 ఏళ్ళు ఏమైంది? రౌడీజం వచ్చిందా లేదా? నేరాలు పెరిగాయా లేదా? గంజాయి వచ్చిందా లేదా? ఏంటి అరాచకం? పవిత్రమైన గోదావరి సాక్షిగా నేను చెప్తున్నా, ఇలాంటి జిల్లాలో ఇలాంటి దుర్మార్గులు వచ్చి ఈ జిల్లాని మరొక పులివెందుల చేయాలంటే వదిలిపెడతామా తమ్ముళ్ళు అని అడుగుతున్నా. ఇక్కడుండే ఎమ్మెల్యేకి ఎంత కొవ్వెక్కిందంటే పవన్ కళ్యాణ్ని సవాలు విసురుతాడు.
ఆయన గోటి, ఆయన కాలు వేలు గోటికి కూడా సరితూగని నువ్వు లెక్క లేకుండా మాట్లాడతావా నువ్వు? ఖబర్దార్, గుర్తుపెట్టుకో. ఎవరితో పెట్టుకుంటున్నావో గుర్తుపెట్టుకో. దోపిడీ చేయడం అంత ఈజీ కాదు. నిన్ను నువ్వు కాపాడుకోవడానికి రౌడీల్ని నిర్మోహమాటంగా అణిచివేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. నిజ జీవితంలో కూడా గబ్బర్ సింగ్ నా మిత్రుడు పవన్ కళ్యాణ్ గారు. అందుకే ఖబర్దార్, జాగ్రత్తగా ఉండండి. మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడండి. రాష్ట్రాన్ని దోపిడీ చేసి ఎక్కడికక్కడ కొవ్వెక్కిపోయి డబ్బుల మదంతో విర్రవీగే పరిస్థితికి వచ్చారు. ఈ విర్రవీగే వాళ్ళకు ఒకటే చెప్తున్నా, కళ్ళు వేసే బాధ్యత మాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. తమలో ఈయన పాలన వల్ల 30 ఏళ్ళు వెనక్కి బాధ నా గురించి కాదు. ఈయన అవినీతి సామ్రాజ్యం జిల్లా మొత్తం వ్యాపించింది. పెద్దాపురం గుట్టల్ని మింగేసిన ఆనకొండలు వీళ్ళు, అవునా కాదా ఒకసారి చూడండి. జగ్గంపేట, ఆనాపర్తి తదితర ప్రాంతాల్లో ఇష్టానుసారంగా గ్రావెల్ దొంగ వ్యాపారం చేసి వీళ్ళు ఇష్ట ప్రకారం చేశారు. ఇంకో పక్క పెద్దాపురం, గండేపల్లి మండలాల పరిధిలో రామేశ్వరం మెట్టలో వందల ఎకరాల్లో గ్రావెల్ తరలించి డబ్బులు చేసుకునే పరిస్థితికి వచ్చారు. ఇంకో పక్క కాకినాడ పోర్టు వీళ్ళకందరికీ ఒక పెద్ద బంగారు గని మారిగా తయారైపోయింది. వీళ్ళకు డబ్బులు కావాలంటే ఆ బర్త్ నిర్మాణంలో కూడా డబ్బులు కొట్టేసే పరిస్థితికి వచ్చారు. ఇంకో పక్క కాకినాడ సిటీ నేను చెప్పాను, అందులో కూడా చేశారు. ఒకప్పుడు ఇది స్మార్ట్ సిటీ చేసి దోమలు లేని నగరంగా తయారు చేయాలంటే ఇప్పుడు దోమలు పెంచి మీ ఇండ్లకు పంపిస్తున్నారు. అవునా కాదా అని అడుగుతున్నా. ఇలాంటి చెత్త ప్రభుత్వం మనకు కావాలా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇలాంటి అవినీతి వ్యక్తులు మీకు కావాలా అని అడుగుతున్నా. ఇప్పటికైనా మీలో గుర్తుందా అని అడుగుతున్నా. నేను ఒకటే హామీ ఇస్తున్నా, మళ్ళా మీకు ఈ యొక్క కాకినాడ సిటీని మళ్ళా స్మార్ట్ సిటీగా చేసి ప్రతి ఒక్కరికి ఇంటి జాగాలు ఇవన్నీ ఇచ్చి పోలవరం పూర్తి చేసి మీకు న్యాయం చేసే బాధ్యత మాది. అయితే.
మత్స్యకారుల నష్టపరిహారంపై తప్పుడు ఆరోపణ చేసిన కొండబాబుపై 3 టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగిందని కాకినాడ సిటీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి పేర్కొన్నారు. కొండబాబుపై పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడంతో పాటు పరువు నష్టం దావా కూడా వేస్తున్నట్లు చెప్పారు. వైసీపీ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో మాట్లాడారు. రాష్ట్రంలో కూటమిని ఎవరూ నమ్మడం లేదని పేర్కొన్నారు. కాకినాడ పోర్టుకు సంబంధించి మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు ఆధారాలు లేకుండా ఆరోపించడం సరికాదన్నారు. కోర్టులో జరిగే కార్యక్రమాలపై మాత్రం అవగాహన లేకుండా 14 ఏళ్లు ముఖ్యమంత్రిగా చేసిన చంద్రబాబు మాట్లాడడం హాస్యాస్పదంగా ఉందన్నారు. 2014లో కొండబాబు ఎమ్మెల్యేగా ఉండగా పేకాట్ క్లబ్ భూ కబ్జాలు జరిగాయని పేర్కొన్నారు. కూటమి ఎంపీ అభ్యర్థి ఉదయ్ క్రికెట్ బుక్కి అని అవినీతిపరుడు కొండబాబు మరో పక్కన పెట్టుకుని చంద్రబాబు అవినీతి కోసం మాట్లాడడం విడ్డూరంగా ఉందన్నారు.
కొండబాబు అన్నవాడు కానీ వస్తే గంజాయి పెరిగిపోతుంది, ఆక్రమణ పెరిగిపోతే రౌడీజం పెరిగిపోతుంది. కనుక ఇవన్నీ కూడా కంట్రోల్కి 5 సంవత్సరాలు చాలా కంట్రోల్ చేసుకుంటూ వచ్చాం. ఎట్టి పరిస్థితుల్లో కూడా కొండబాబుని గెలవనిచ్చే పరిస్థితి లేదు, గెలవనివ్వం. సాయశక్తులా కృషి చేసి కొండబాబుని ఓడించే కార్యక్రమం తప్పకుండా మేము చేస్తాం. కనుక నీ పార్టీ మనుషులు పెట్టుకుని నువ్వు అక్కడ ఉంటే చేసిన అక్రమాలని కొండబాబు అయితే తిరిగి నా మీద అంటున్నాడు. మళ్ళీ అంటాడు కొత్తగా కొండబాబు కంటే జ్ఞానం లేదు, 1000 కోట్లు నేను ఓఎన్జీసీలో తీసుకున్నానని ఆరోపణ చేస్తున్నాడు. ఆ 1000 కోట్లు నా అకౌంట్లో వచ్చిందంట, నేను ఆ డబ్బులు ఇప్పుడు ఓఎన్జీసీలో తిరిగి ఇవ్వడానికి ప్రయత్నం చేస్తానని పాప మత్స్యకార సోదరుల దగ్గర మాయ మాటలు చెప్పే పరిస్థితి కొండబాబు చేయడం జరిగింది. నేను దాని మీద ఖండించాను గతంలో. మళ్ళీ మూర్ఖుడు చంద్రబాబు నాయుడు వాగుతున్నాడు. అందుకని కరెక్ట్గా సమాచారం లేకుండా నేను మాట్లాడకూడదని ఓఎన్జీసీ వాళ్ళు నేను రైట్ ఇన్ఫర్మేషన్లో ఇలా నా మీద పలానా వ్యక్తి కొండబాబు అన్నవాడు నా మీద ఆరోపణలు చేశాడు, ఈ ఆరోపణలు మీ దగ్గర ఏమన్నా ఆధారం ఉంటే ఇవ్వండి ఓఎన్జీసీ అడిగాను. అదేవిధంగా ఫిషరీస్ డిపార్ట్మెంట్ అడిగాను, వాళ్ళందరూ ఆధారాలు ఇచ్చారు, మీకు అందరూ కూడా డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. కానీ దీని మీద నేను పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం, ఇవన్నీ కూడా డీటెయిల్స్ మొన్న వచ్చింది, 10 రోజులు అయింది నాకు. ఇప్పుడు దీని మీద 3 టౌన్ పోలీస్ స్టేషన్లో కొండబాబు మీద కంప్లైంట్ ఇవ్వడానికి ఇప్పుడు వెళ్తున్నాను. మనందరికీ కలిసి వెళ్దాం, కొండబాబు మీద కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్తున్నాను. దీని తర్వాత పోలీసు వాళ్ళు యాక్షన్ తీసుకోమని, క్రిమినల్ యాక్షన్ తీసుకోమని రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. ఒకవేళ పోలీసు వాళ్ళు కానీ క్రిమినల్ యాక్షన్ తీసుకునే పక్షంలో కొండబాబు మీద పరునష్టం దావా వేసే కార్యక్రమం కూడా చేస్తాను. ఎట్టి పరిస్థితుల్లో ఇటువంటిది ఉపేక్షించేది లేదు. 1000 కోట్ల రూపాయలు తీసుకున్నానని పబ్లిక్గా కలెక్టర్ ఆఫీసులో మాట్లాడిన సందర్భంలో దీని మీద నేను ఆరో సీరియస్గా స్పందించాను. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా పరునష్టం దావా వేస్తాను ఆ రోజు అన్నాను. ఇన్ఫర్మేషన్ వచ్చింది కాబట్టి ఇప్పుడు పోలీసు కంప్లైంట్ ప్రొసీజర్ ప్రకారం పోలీసు కంప్లైంట్ ఇస్తాను. పోలీసు కంప్లైంట్ తర్వాత పరునష్టం దావా కూడా వేస్తాను. ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొక్కసారి కాకినాడ పట్టణంలో విజ్ఞప్తి చేసుకుంటున్నా, మాట ప్రకారం నిలబడి ముఖ్యమంత్రిని గెలిపించండి.
ఎవరైతే గత 5 సంవత్సరాలు కాకినాడ పట్టణాన్ని శానిటేషన్ విషయంలో కానీ, డ్రగ్స్ విషయంలో కానీ, అల్లరి విషయంలో కానీ, రౌడీయిజం విషయంలో కానీ అన్ని కంట్రోల్ చేసుకుంటూ వచ్చారు. కనుక దీవించమని మరొకసారి అడుగుతున్నాను. 2019 ముందు మీ ప్రాంతం ఎలా ఉండేది, ఈరోజు మీ ప్రాంతం ఎలా ఉందో రోడ్లు, ట్రైన్లు అన్నీ చూసుకోండి. దాని ప్రకారం ఓటు వేయమని అడుగుతున్నా. ఇంకొక విషయం ఖచ్చితంగా చెప్పగలను, గతంలో మాట ఇచ్చాం, 2019లో గెలిపించండి, అందరికీ 10,000 ఇల్లు కట్టిస్తానని మాట ఇచ్చాను. దేవుడి దయవల్ల గెలిచాం, ప్రజలు ఆశీర్వదించారు. 30,000 మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చాం. 11,000 ఇల్లు కన్స్ట్రక్షన్ మొదలుపెట్టాం.